ఏదైనా తేడా వస్తే, ఏది ఆన్లైన్లో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఏదైనా తేడా వస్తే మీ డబ్బులు మీకు ఇప్పించడమే కాదు, వడ్డీ వేసి, I mean penalty వేసి, కోర్టు ఖర్చులు వేసి ఇప్పించడమే కాదు, వాళ్ళు పట్టించుకోకపోతే వాళ్ళని జైల్లో కూడా పెడతారండి. ఎవరిని అంత పెద్దవాళ్ళని పెడతారా అని మీకు డౌట్ రావచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాడిని కూడా జైల్లో పెడతారు. రీసెంట్గా ఎక్కడో అయితే మీరు నమ్మక్కర్లేదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే కర్నూలు జిల్లాలో కన్జ్యూమర్ ఫోరం ఒక తీర్పు ఇచ్చిందండి. అది చాలా ఉపయోగపడుతుంది. కానీ మీలో చాలామంది వాడుకోవట్లేదు, చొరవలేదు. మనకేమో నిర్లక్ష్యం, బద్ధకం కదండి, ఆ ఏడ్చేవాడికి వస్తే మనకి వస్తుంది అనుకుంటాం, ఆ ఏం పడతాంలే ఇన్ని బాధలు అనుకుంటాం. కానీ అందరూ అలా ఉండరు. మీలో కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు. ఇలాంటి వాళ్ళే కావాలండి, ఏది సమాజాన్ని బాగు చేయడానికి, ముందుకు తీసుకెళ్ళిపోవడానికి. విషయానికి వచ్చేస్తానండి. ఒక కుర్రాడు అమెజాన్లో ఫోన్ బుక్ చేసుకున్నాడండి. ఏది ఐఫోన్ ఐఫోన్ బుక్ చేసుకున్నాడు. ఏది దీపావళి ఆఫర్ వస్తుంది కదా అని చెప్పి ఎనభై వేలు పెట్టి బుక్ చేసేసుకున్నాడు. ఫిఫ్టీన్ మోడల్ అనుకుంటా. వాడికి ఐక్యూ ఫోన్ పంపించారండి. ఏది ఇరవై ముప్పై వేలు ఉండి ఐక్యూ ఫోన్ పంపించాడు. ఇక మనోడి దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉంటాయి కదా, అది కూడా ఆథరైజ్డ్ సెల్లర్స్ నుంచే బుక్ చేసుకున్నాడు. ఆ ఎవిడెన్సెస్ అన్నీ పెట్టి కస్టమర్ కేర్కి చేశాడు, చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాడు, పాపం ఫాలో అప్ చేశాడు. ఎక్కడా ఉపయోగం లేదండి. మీరు అనుకుంటారు కోర్టులు సరిగా పనిచేయవేమో భారతదేశంలో అంటారు, కన్జ్యూమర్ కోర్టులు అసలు పనిచేయవేమో అనుకుంటారు. పని చేస్తాయండి, కరెక్ట్ లాయర్ని పట్టుకొని కరెక్ట్గా ఫైల్ చేస్తే పని చేస్తాయి. ఆ కన్జ్యూమర్ కోర్టు చెప్పిందండి, ఎవరికి? అమెజాన్ వాళ్ళకి డైరెక్ట్ చేసేసింది. ఎక్కడ ఒరిస్సాలో ఒకడు, భువనేశ్వర్లో ఒక డైరెక్టరును, బెంగళూరులో ఒక ఇద్దరు డైరెక్టర్లు ఉంటారు. వాళ్ళకి ఇచ్చింది ఆర్డర్స్, బాబు వాడి డబ్బులు వాడికి ఇచ్చేసి పెనాల్టీగా కోర్టు ఖర్చులు అవి అయినాయి కదా, పాతిక వేలు కూడా వేసి ఇవ్వండి అని చెప్పిందండి. పట్టించుకోలేదు వాళ్ళు. రీసెంట్గా ఒక ఆర్డర్ ఇచ్చిందండి, వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టమని చెప్పిందండి. ఆర్డర్ ఫాలో అవ్వలేదు కాబట్టి తీసుకొచ్చి జైల్లో పెట్టమని చెప్పింది. సో మరి ఇక్కడ కన్జ్యూమర్ కోర్టులే కాదు, మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ కూడా ఉందండి. రీసెంట్గా నిన్న కూడా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది కూడా డీటెయిల్డ్ వీడియో యూట్యూబ్లో చేస్తాను, పైన లింక్ చూడండి. ఇక్కడ డార్క్ ప్యాటర్న్స్ ఉంటాయండి, మనకు అవసరం లేని కొనిపించేయడం, ఏదో ఒకటి బాస్కెట్లో కలిపేయడం, ఇదిగో అది కొనే ఇది కొనే, లేకపోతే టైం ఉండదు, లేకపోతే టైం అయిపోతుంది అని చెప్పడం, ఇదిగో ఈ ఆఫర్ క్లోజ్ అయిపోతుంది ఇక మళ్ళీ రాదు అని చెప్పడం, ఇలాగా రకరకాలైన డార్క్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా. అంటే చెయ్యకూడని పద్ధతులు చెయ్యకూడని పద్ధతులు ఆ ఆఫర్ ఉందో తీసుకో, ఈ ఆఫర్ ఉందో తీసుకో, ఇలాగే మీకే తెలుసు, మీరు కూడా కామెంట్లో చెప్పండి. వీటన్నిటి మీద కూడా మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్కి ట్విట్టర్ హ్యాండిల్ ఉంది, గుర్తుంచుకోండి, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, వెబ్సైట్ ఉంది, వాట్సాప్ కూడా ఉంది. కానీ మీలో చాలామంది దాని మీద రెస్పాండ్ అవ్వట్లేదు. ఒక్క నిమిషం మనం కేటాయించుకొని దాని మీద రెస్పాండ్ అయ్యి ఈ డార్క్ ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేయగలిగితే మనకి మాత్రమే కాదండి, ఎంతోమందికి లాభం చేసిన వాళ్ళం అవుతాం. నేనైతే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసి పోస్ట్ చేసేస్తూ ఉంటానండి. ఎవరికి? మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్కి పంపేస్తా, లేదు ట్విట్టర్ హ్యాండిల్లో ట్వీట్ చేసేయొచ్చండి. పని అవుతుంది, పని అవుతుంది. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.